హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel. ఈ వీడియోలో మనం రీసెంట్గా జరిగిన MHSRBలో భాగంగా లేటెస్ట్ అప్డేట్స్లో ఏం చెప్పుకునే ప్రయత్నం చేద్దామంటే, ల్యాబ్ టెక్నీషియన్స్ గురించి అయితే నిన్ననే మనకి ఫైనల్ సెలక్షన్ లిస్ట్ అయితే రిలీజ్ చేశారు. సో అది అట్లా పక్కన పెడితే, ఇప్పుడు ప్రస్తుతానికైతే నర్సింగ్ ఆఫీసర్ ప్రాసెస్ ఏంటి అనేది మూవ్ అయితే అవ్వాలి. ప్రాసెస్ కొంచెం ఫాస్ట్గా వేకప్ చేసుకోవడానికి మనం ఏం చేస్తున్నామంటే, రేపు అంటే 19th November 2025 మనకు MHSRB board వాళ్ళతో మన నర్సింగ్ ఆఫీసర్స్ అందరూ కలిసి అక్కడికి వెళ్ళి మాట్లాడడం అయితే జరుగుతుంది. సో దానికోసం అనేసి రేపు మార్నింగ్ 10కంతా, అంటే ఆల్మోస్ట్ 10కి మీ పనులు ఏమున్నా నర్సింగ్ ఆఫీసర్స్ బల్క్గా ఒక చోటికి గ్యాదర్ అయ్యి ఖచ్చితంగా మన స్ట్రెంగ్త్ని అయితే మన బోర్డులో, MHSRB బోర్డులో చూపించుకోవాల్సి ఉంది. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి, నెక్స్ట్ ప్రొసీజర్ ఏంటి, నెక్స్ట్ రిక్రూట్మెంట్ ఎంతవరకు వచ్చింది, ఎంతవరకు స్టార్ట్ అవుతుంది, ఎంతవరకు వెళ్తుంది అనే దాని గురించి అయితే క్లుప్తంగా రేపు తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. కాబట్టి ప్రతి ఒక్కరూ మీకు ఎంత పని ఉన్నా కూడా ఖచ్చితంగా ఈ వెన్యూకి, అంటే MHSRB recruitment బోర్డుకి మనము రేపు వెళ్ళి మన సమస్యలకు పరిష్కారం కావాలని తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. కాబట్టి ప్రతి ఒక్కరూ రేపు as soon as possible you can come and discuss in front of MHSRB board అండి. Thank you for watching. Bye bye.